మా బావ మౌనం.
కాదు, మా బావ మా చెల్లెలు ఏం తీసుకొచ్చిందా?
బాగానే అడుగు,
అదే నేనంటుంది బావా, మా చెల్లెని తీసుకొచ్చింది సీన్ బావా.
బంగారు ఫ్రై.
మా బావ అంత మౌనం రోతాం అండి, కెమెరా మాత్రం ఆపేస్తే మాత్రం
తర్వాత మాట్లాడతాడు.
తోటలు దారుతాయి. రాగిలు తీసుకొచ్చింది మా అమ్మాయి. ఇంకా మా అమ్మాయితో పాటు మా అమ్మాయి రాగిలు తీసుకొచ్చిన పాటు నేను కూడా ఏవో తీసుకురావాలి కదా, అందుకని చెప్పేసి నేను కూడా గిఫ్ట్ తీసుకొచ్చాలే. ఎక్కడ మా ఈ గుంటూరులో తీసుకుంది లేకపోతే ఇక్కడ గుంటూరులోనా?
గుంటూరులో
బాగుంది.
హాస్పిటల్ కదా.
వాస్కోట్లోనా?
కాదురే, గుంటూరులో.
చూడండి గుంటూరు అంట, వాస్కోట్లో ఇక్కడే తీసుకుంది అంటే ఇది 20 రూపాయలు అనుకుంటా.
అరే కాదు, గోల్డ్ తెచ్చా మీకోసం నేను.
పెద్ద బిస్కెట్టే.
నా 24 క్యారెట్.
ముందు పెట్టని, ముందు కట్టని.
కట్టిన తర్వాత
మీరు అంటారండి రా, మీరు అంటారండి.
ఇట్రా, ఇటు ఇటు ఇటు.
అటు ఆమూలు బాబు నాన్నకి వీళ్ళందరూ ఎక్కువ పడకూడదులే, మీరు తీసేస్తారు యూట్యూబ్ మా పోండ్రా పక్కకే.
అవుతుందంట
అరే ఇటు మా మంచోడు రా మిమ్మల్ని.
ఈ మధ్య ఎక్కువ ఛానల్ 30-50 ఛానల్ వేసిపోయినాయి తెలుసా?
అవును, చేపల కూడా ఎప్పుడు చేపలు పెట్టేవాళ్ళు కూడా లేచిపోయింది.
అదే
ఒక అమ్మాయి ఎంత కామెంట్ పోస్ట్ వచ్చిందంట, తీసేస్తున్నారు.
తీసేస్తున్నారు.
ఓకేనండి, ఇంకా మా అన్నయ్య కోసం రాత్రి వానలో పడి వచ్చేసాను. మా అన్నయ్యకి మా తమ్ముడికి రాఖీ కట్టాలని.
బాగా పడేది.
మరి అంత వాన పడింది
రే, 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 రే.
సెల్లు కాదు, కాలు పడిద్ది.
ఇందా, ఏం కాదు, ఎట్టారా?
బాబా దగ్గర నేను దూరం పో. మా అమ్మాయి కట్టేది మా ఆ ఛానల్ మేము మెయిన్ కనబడాలి.
చేయి తిప్పు నువ్వు. బంగారపు రాఖీ ఏది తెచ్చిందిగా?
సరేనండి, మా అమ్మాయి 10 రూపాయలు తీసుకొచ్చినా కోటి రూపాయల విలువ ఎంత ప్రేమ మాకు చాలు. ఇస్తే మా అన్న అలానే మా తమ్ముడు క్షేమంగా ఉండి బాగా ఆశ, ఎందుకంటే ఆడపిల్లల ఆశీర్వాదాలు మనకి చాలా దీవెనగా ఉంటాయి అన్నమాట. అందనంత ఎత్తు ఎదుగుతాము, మళ్ళీ శాడలు చెప్పినా కూడా అంతంత దిగిపోతాం అన్నమాట. అట్లా ఉంటుంది. ఆడపిల్లలతో జాగ్రత్తగా ఉండాలి ఎప్పుడైనా కానీ.
ఓకేనండి, ఇంకా అన్నయ్యకి అయితే కడుతున్నానండి.
నువ్వు కట్టావా?
ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా తమ్ముడికి.
మాకంటూ ఇంకా మా అమ్మాయిను అలానే ఇంకా సౌపాడు గార్లపాడు మా చిన్న చెల్లెలు ఉంది, మా బాబాయ్ కూతురు రాల.
నా విజయవాడ పోయిందా లేదా మరి?
విజయవాడ వెళ్ళి ఉండిద్ది. విజయవాడ వెళ్తా అన్నారండి. నా ఆంటీ తీసుకెళ్తా అంది మహేంద్ర రాగి పండుగ గురించి అనుకుంటా. అక్కడ మహేంద్ర కడుతుంది అనుష, ఇక్కడేమో మా అమ్మాయి ఇక్కడ మా కడుతుంది.
స్వీట్ పెట్టు.
ఓకేనండి, ఇంకా మా అన్నయ్య వాళ్ళు హ్యాపీగా ఉండాలా, వాళ్ళు పిల్లలు ఇంట్లో అందరూ సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా.
అక్కాయికి బెటరా స్వీట్ తెగ అడుగుతుంటే.
ఎవరు చాలే.
మీరు కూడా పెట్టండి అలాగే.
మా అమ్మాయి తీసినప్పుడు మేము కూడా మా అమ్మాయి రాగి కట్టేది, స్వీట్ తినేది ఇప్పుడు అయిపోతే రాగి కట్టేది ఒక వారానికి అయిపోద్ది.
మీరు కొద్దిగా పెట్టండి.
మేము అలా కాకుండా పండగ గుర్తుకుండాలని చెప్పేసి మా అబ్బాయి నేను కలిసి ఒక శారీ తీసుకున్నామండి.
అమ్మా
అయ్యోండి ఇది ఈ శారీ పేరు వచ్చేసి దెబ్బలు పడతాయి రా అని చెప్పేసి శారీ మాట.
దెబ్బలు పడతాయి రా. కొత్తగా వచ్చిందా?
అంటే కొత్తగా ట్రెండింగ్ శారీ మాట.
దెబ్బలు పడతాయి.
ఇంతవరకు ఎవరు తీసుకోవాలా, మా అమ్మాయి కట్టుకున్న తర్వాత ఎవరైనా కట్టుకోవాలని చెప్పేసి నేను తీసుకొచ్చామాట.
నాకు తీసుకోమన్నా కానీ తీసుకో.
ఇది
మాకు
మీకు ఎందుకు, మీకు మా అమ్మాయి తర్వాత మీకు తర్వాత నెక్స్ట్.
అది
శారీ మాత్రం చాలా బాగుంది.
ఆమె ఆ కూలర్ నేస్తుంది అసలు.
ఇంకా వర్క్ వచ్చే శారీస్ కూడా ఉన్నాయి కానీ అవన్నీ ఓల్డ్ మోడల్ అని చెప్పేసి తీసుకున్నా.
కూలర్ పడితే కొత్త కూలర్ కొనిపిస్తారు.
రామా పడిగరా.
చుట్టడోయ్.
ఈ శారీ కూడా కుట్టించుకొని నువ్వు ఎమ్మంటే మాకు ఫోటోలు పెట్టాలా.
తమిళ పోజులే చూసాక
ఇదిగండి.
బాగుంది.
ఇంకా ఫస్ట్లో అయితే నా పెళ్ళైన కొత్తలో అయితే అప్పుడు కట్టినప్పుడు ఇద్దరి మీద అయితే నాకు మిక్సీ ఇచ్చారు. అది మొన్నటి దాకా కూడా ఉందండి. ఇంక ఇలానే ఏదో ఒక గిఫ్ట్ వచ్చినప్పుడు అలా తీసుకెళ్తూ ఉండాలా. ఈ రోజు వచ్చేసి శారీ అయితేనే సరిపెట్టేశారు.
శారీ ఎలా ఉంది చెప్పేసి కామెంట్ సెక్షన్ చెప్పండి.
శారీ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు తీసుకున్నాడా? ఓకేనండి. ఇంకా ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా?
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇంకా
అందరికి బాయ్.
అంతే.
సరేనండి, ఇంకా సీనన్నకి కూడా కడదామని చెప్పేసి ఇంకా రాఖీ అని స్వీట్ అయితే రెడీగా ఉంచుకున్నాము.
లే లే, లే, లే.
వందగారు పిల్లలే తిన్నారండి, ముక్కలు ముక్కలు చేసే స్వీట్ని.
సరేలే, ఎంత పెడుతున్నారు?
ఏదిరా
చెరువు మొక్క పెడుతున్నా.
మొన్న మళ్ళీ జలుబు చేయరా?
లడ్డా?
అరే ఆగండి రా, ముందు వాళ్ళ అన్నయ్య పెట్టండి రా.
అంటే
ఏం తీసుకున్నా?
ఏ మీరు రా
మరింత పెడితే జలుబు చేస్తుందని సగం సగం పెడుతున్నా.
లడ్డు.
అదే పిల్లలే తిన్నారు సగం.
కింద వదిన పక్క
వాడుండు.
హోటల్ రాదు, హోటల్ ఇస్తాను.
ఓకేనండి. ఇంకా నేను మా అన్నయ్యకి మా తమ్ముడికి అయితే ఇద్దరికి అయితే కట్టేసా కదా. ఇంకా వాళ్ళ అన్నయ్య కూడా వాళ్ళ ఇద్దరు అక్క చెల్లెలు కూడా రెడీ చేసేస్తున్నారు.
అయితే భలే వచ్చింది, నాకు బాగా నచ్చింది.
ఏయ్
ఎండు ఒకరు గోల్డ్. అబ్బో
ఒకటి గోల్డ్ ఒకటి ఏంటి
పిచ్చితాడానా బంగారం తెచ్చే రాఖీ ఎట్లా
పిచ్చితాడా? ఏం పిచ్చిది పిల్ల?
పిస్తలు మాట్లాడుతున్నారు మేము.
నీదేది?
నాది వెండి రాఖీ.
ఏంటి రాకి?
ఒకలేమో ఎండు, ఒకలేమో గోల్డ్.
బంగారు రావి.
నీది కాదు గోల్డ్ అది.
బాగా గిఫ్ట్కి చెరో ఎకరం పెడతాడు.
లడ్డా ఉండు.
ఎంత రాఖీ? 10,000 5,000?
అన్న తమ్మ అన్న చెల్ల అనుబంధం.
అన్న చెల్లెల అనుబంధం.
అరే మాకు పాడారంటారా పాట మీరు?
ఇది పట్టానా?
వావ్
ఏయ్ ఏయ్
వావ్. అయ్యవా
ఎట్టైనా తోయండిలే, మీ అన్నకి స్వీట్ అంటే బాగా ఇష్టం. కారం పెట్టాల్సిందే వాడికి అసలు.
అన్నయ్య తిన్నాడు, అన్నయ్య తిన్నాడు. లేదు.
చెర ఒకటి చేసి
స్వీట్లో మొన్న అయితే గాజులు తీసుకొచ్చారండి.
గిఫ్ట్.
అదిగా రాజ్. ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి.
ఏయ్ మ్యాచింగ్ కావాలి అందరికి.
రెడ్, నేను రెడ్
<laughs>
మ్యాచింగ్ తీసుకొచ్చాడు
ఏయ్
నాది బాగుంది.
ఓ నిజంగా సరిపోయింది ఇక మ్యాచింగ్ బాగా.
ఏయ్, ఇది కోయించేసుకునేది.
మ్యాచింగ్ వచ్చింది.
పర్పుల్ పర్పుల్కి రెడ్ రెడ్ తీసుకొచ్చాడు.
మాదే గట్టి బంధం, మీది ఉత్తుత్తు బంధం.
వామ్మో.
దీనికి కలిసి ఇచ్చాడు మా అన్నయ్య మాకు. చూడకండి.
సరే సరే, ఏదన్నా కానీ.